నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని భూగర్భ జలశాఖ డిప్యూటీ డైరెక్టర్ శ్యాంప్రసాద్ నాయక్ను NSTV ప్రతినిధులు కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా NSTV ప్రతినిధులు అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సానుకూలంగా స్పందించి సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూగర్భ జలాలను కమర్షియల్ కు వాడే ప్రతి ఒక్కరూ భూగర్భ జలశాఖ నుండి NOC తీసుకోవాలన్న GOను ప్రభుత్వం 2023 జూన్లో తీసుకువచ్చిందని తెలిపారు. కరీంనగర్లో వాటర్ ప్లాంట్స్ నిర్వహిస్తున్న వారిని పిలిచి మీటింగ్ ఏర్పాటు చేశామని, అందరూ NOC తీసుకోవాలన్న నిబంధనల గురించి వారికి వివరించి అందరూ 15 రోజుల్లో NOC apply చేసుకోవాలని తెలిపామని, ఇప్పటికీ 12 మంది NOC కోసం దరఖాస్తు చేసుకున్నారని అన్నారు. మిగతా వారు కూడా NOCకి అప్లై చేసుకుంటారని, అలా చేసుకుని వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని వాటర్ ప్లాంట్స్లోని బోర్స్ సీజ్ చేస్తామని తెలిపారు.
సార్ నమస్తే సార్. ఇప్పుడు మన భూగర్భ జల శాఖ నుంచి వెళ్ళి ఎవరెవరికి NOCలు అవసరం పడతాయి సార్?
నమస్తే. ఈ భూగర్భ జలాల వినియోగంపై ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. ఈ GO అనేది June 2, 2023 నుండి ఈ గజెట్ అమల్లోకి వచ్చింది. దీని ప్రకారం ఏంటంటే భూగర్భ జలాలు వేటికి మినహాయింపు ఉందంటే వ్యవసాయము, కేంద్ర పోలీసు, రక్షణ శాఖలు, ప్రభుత్వ గ్రామీణ నీటి సరఫరా విభాగం మొదలైనవి మినహాయింపు పొందిన వాటిలో ఉన్నాయి. ఇవేంటిదంటే భూగర్భ జలాలు వినియోగించుకునే పరిశ్రమలు, వాణిజ్య పరిశ్రమలు, ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ యూనిట్లు, తర్వాత industries, bulk water supplies, mining projects, ఇవి భూగర్భ జలాలకు అనుమతి పొందవలసి ఉంటుంది. సెంట్రల్ గ్రౌండ్ వాటర్ అథారిటీ నిబంధనల ప్రకారం భూగర్భ జలాలు తోడే ప్రతి ఒక్కరూ ప్రభుత్వ అనుమతి పొందాలి. ఈ అనుమతులన్నీ వాల్టా చట్టం పరిధిలోనే పొందవలసి ఉంటుంది. NGOT నిబంధనల ప్రకారం భూగర్భ జలాలు వినియోగించే ప్రతి బోరుబావికి డిజిటల్ వాటర్ ఫ్లో మీటర్ బిగించుకోవాల్సి ఉంటుంది. బిగించుకొని తద్వారా దాన్ని రుసుము కట్టవలసి ఉంటుంది.
ఓకే, ఇది వీటి రెన్యువల్ ప్రక్రియ ఎలా ఉంటుంది సార్? NOCల రెన్యువల్.
NOCలలో రెన్యువల్ ప్రక్రియ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ అండ్ డ్రింకింగ్ వాటికి 5 years ఉంటుంది renewal. Industries, commercial, bulk water సప్లైస్కి, drinking వాటర్స్కి 3 ఇయర్స్కి ఉంటుంది రెన్యువల్. మళ్ళీ మైనింగ్ ప్రాజెక్ట్స్ వాళ్ళు 2 ఇయర్స్కి ఒకసారి రెన్యువల్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, ప్రతి సమ్మర్లో మనకు నీటి కొరత ఎక్కువగా ఉంటుంది సార్. ఈ వాటర్ ప్లాంట్స్లో బిజినెస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ వాటర్ ప్లాంట్స్ వాళ్ళకి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము 100కు పైగా వాటర్ ప్లాంట్స్ రన్నింగ్లో ఉన్నాయి. మరి మన శాఖ నుంచి వెళ్ళి ఎన్ని ఎన్ఓసీలు పొంది ఉన్నారు సార్? ఇప్పటివరకు ఎన్ని వాటర్ ప్లాంట్స్ ఎన్ఓసీలు తీసుకున్నారు?
మన శాఖ నుంచి వీళ్ళను ఫిబ్రవరి 24 నాడు పిలిచి ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. వీళ్లకు అందరినీ NOC తీసుకొని రెగ్యులర్ చేసుకోవాల్సింది, ఆ ప్రతి బోర్వెల్ను రెగ్యులరైజ్ చేసుకొని NOC పొందవలసిందిగా వీళ్ళకు మేము ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మేము ఇప్పటివరకు వాళ్ళు ఆన్లైన్లో 12 వాటర్ ప్లాంట్స్ వాళ్ళు అనుమతి కొరకు అప్లై చేయడం జరిగింది.
అంటే 100కు పైగా ప్లాంట్స్ ఉన్నప్పుడు 12 వచ్చినాయా సార్ మీకు అప్లికేషన్స్?
ఆ అప్లికేషన్స్ ప్రస్తుతం వరకు ఒక 12 వచ్చినాయి.
ఓకే.
మిగతావి కూడా వాళ్ళు త్వరలో చేస్తాము.
వీళ్ళకి ఏదైనా టైం లిమిట్ ఇచ్చారా సార్? టైం పీరియడ్ ఏమైనా కేటాయించారా?
వీళ్ళకు ఒక టైం పీరియడ్ అంటే ఒక 15 డేస్ ఇచ్చినాం. 15 డేస్లో మేము అందరం ఆన్లైన్లో అప్లై చేసుకొని మేము మీ NOC తప్ప పొందుతామని వాళ్ళు చెప్పడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు 2023లో జియో వస్తే ఇప్పటి వరకు ఎవరు ఎన్ఓసీలకు అప్లై చేసుకోలేకుండానే నడిపిస్తున్నారా సార్ వాటర్ ప్లాంట్స్? అంటే ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారు ఇప్పుడు? అది కూడా ఈ రీసెంట్గా చేశారు, ఇంతకుముందు ఎవరు చేయలేదు.
మేము గత ఇప్పుడు ఒక 40 మందిని పిలిపించి మేము ఫిబ్రవరి 24 నాడు మీటింగ్ పెట్టి వాళ్లకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అందరూ ప్రభుత్వ అనుమతి తప్పనిసరిగా తీసుకొని NOC పొంది రెగ్యులరైజ్ చేసుకోమని మేము మినరల్ వాటర్ ప్లాంట్స్ యాజమాన్యానికి ఈ చట్టం పరిధిలో మీరందరూ NOC పొందవలసిందిగా ఆదేశించడం జరిగింది.
మీరు ఇచ్చిన టైం పీరియడ్ దాటిన తర్వాత వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్, ఎన్ఓసీలకు తీసుకోకుండా నడిపిస్తుంటే?
ఎవరైతే వీళ్ళు నిర్ణీత సమయంలో NOC పొంది రెగ్యులరైజ్ చేసుకోకపోతే వాళ్లకు జీవో ప్రకారము ఫైన్ వేసి వాళ్లకు బోర్లు సీజ్ చేసి సీజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ చట్ట ప్రకారంగా వాళ్ళను NOC పొందవలసిందిగా ఆదేశించడం జరుగుతుంది.
ఇప్పుడు గత నెల ఫిబ్రవరి 24 రోజు మీటింగ్ కండక్ట్ చేసి వాటర్ ప్లాంట్ యజమానులను పిలిచి మీటింగ్ చేశామన్నారు కదా సార్. ఈ మీటింగ్లో ఎలాంటి అంశాలపైన చర్చించారు?
ఈ మీటింగ్లో వాళ్ళు మినరల్ వాటర్ ప్లాంట్స్ పెట్టే ముందు సంబంధిత శాఖలైనటువంటి వాటివి అనుమతి తీసుకొని మా దగ్గరికి వాళ్ళు వచ్చి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకొని వాళ్ళు NOC పొంది బోర్వెల్స్ను రెగ్యులరైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు మేము ఆ NOC రెగ్యులరైజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా సంబంధిత శాఖలు వాటి ద్వారా ప్రభుత్వ అనుమతి తప్పనిసరిగా పొందవలసి ఉంటుంది.
ఓకే సార్. మీ పేరు సార్?
పేరు శ్యాంప్రసాద్ నాయక్, ఉప సంచాలకులు, భూగర్భ జల శాఖ.